ఓం శ్రీకృష్ణ జగద్గురు పరబ్రహ్మణే నమః. ఓం నమో శ్రీ వేదవ్యాసాయ నమః. ఓం మద్గురు శ్రీ పూర్ణానంద స్వామినే నమః. ఓం శుక్లాం భరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. ఓం వ్యాసాయ విష్ణురూపాయ వ్యాసరూపాయ విష్ణవే నమో వై బ్రహ్మనిధయే వాసిష్ఠాయ నమో నమః. ఓం నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయముదీరయేత్. శ్రీ భగవద్గీత విజ్ఞానయోగము. అయితే ఈ ప్రణవము సమస్త వేదముల యొక్క సారమే ఓంకారము అని కదా మనకు స్పష్టమవుతూ ఉన్నది. జనుల యొక్క ఆయుష్కాలము అతి స్వల్పము. అలా అవడము చేత వేదములేమో అనంతాలై ఉన్నాయి, ఆది అంతము లేనటువంటివి. కాబట్టి సారభూతమైనటువంటి విషయాన్ని తెలిసి అనుష్ఠానము చేసినట్లయితే జన్మ అనేటువంటిది తరించిపోతుంది. కాబట్టి అటువంటి తరింపజేసేటువంటి సారమే కదా ఈ యొక్క ఓంకారము అనేటువంటిది. కాబట్టి ప్రణవాన్ని జపించాలి, ప్రణవము యొక్క అర్థాన్ని చింతించాలి. అంతేకాదు, ప్రణవవాచ్యుడకు పరమాత్మను ధ్యానిస్తూ ఉన్నట్లయితే పరమశ్రేయస్సు అనేది లభిస్తుంది. మనుష్యులందు పరాక్రమము, ఉత్సాహము మరి కూడా ఇక ధైర్య రూపంలో తాను ఉన్నాను అని భగవానుడు తెలియజేశాడు కదా. మనుష్యుల్లో ఉన్నటువంటి ఈ యొక్క పరాక్రమము అనేటువంటి సుగుణరాజము మనుష్యులకు అత్యంత అవసరము అనే కదా స్పష్టమగుతూ ఉన్నది. ఉత్సాహంతో ఉండాలి, ధైర్యంతో ఉండాలి. ధైర్యము, పరాక్రమము, ఉత్సాహము ఉండే చోట సాక్షాత్తు భగవానుడే నిలయమై ఉంటాడు. దిగులు, దుఃఖము, పిరికితనము వ్రేలాడేసినటువంటి మొఖాలు ఉండే చోట దెయ్యాలే కదా నివసిస్తాయి. కాబట్టి బలహీనతను పారద్రోలాలి. భగవత్ స్వరూపాలే అయినటువంటి ధైర్యాన్ని, ఉత్సాహము మొదలైనటువంటి సుగుణాలు అన్నీ కూడా సంపాదించుకోవాలి. అలా సంపాదించినటువంటి వాడే ధన్యుడు అనే చెబుతూ, ఎలాగంటే ఏ ఏ వస్తువులు యందు భగవనుడు భగవానుడు ఏ రూపంలో ఉంటాడు అంటే నీటి యందు రుచి రూపంలో, చంద్రుని యందు, సూర్యుని యందు కాంతి రూపంలో, వేదాలన్నింటి యందు కూడా ప్రణవ రూపంలో, ఆకాశమందు శబ్ద రూపంలో, మనుష్యులు యందు పరాక్రమ రూపంలోను, అంటే సర్వే సమస్తము కూడా పరమాత్మే నిండి ఉన్నాడు కదా. నేను ఇంకా భూమి యందు సుగంధాన్ని, అగ్ని యందు ప్రకాశాన్ని, సమస్త ప్రాణులు యందు ప్రాణమును, లేకపోతే ఆయువును, తాపసులు యందు తపస్సును కూడా నేనే అయ్యున్నాను.
అంటే గంధ వాసన లేనటువంటి భూమిని, కాంతి లేనటువంటి అగ్నిని, ప్రాణము లేనటువంటి ప్రాణిని, తపస్సు లేనటువంటి తపస్విని మనం ఊహించగలుగుతామా? లేదు కదా. కాబట్టే ఆయా వస్తువుల పట్ల ఆ అంతర్గతమైనటువంటి సార వస్తువు ఏదైతే ఉన్నదో అదే పరమాత్మ. దీని చేత వారు సమస్త పదార్థాల యందు కూడా సర్వము పూర్ణముగా వ్యాపించి ఉన్నారు అనే కదా మనకి స్పష్టపడుతూ ఉన్నది. అయితే నన్ను ప్రాణుల యొక్క శాశ్వతమైనటువంటి బీజంగా తెలియు అర్జున, ఇంకా కూడా బుద్ధిమంతుల యొక్క బుద్ధిగా, ధీరుల యొక్క ధైర్యంగా కూడా నేనే ఉన్నాను. బీజం మాం సర్వభూతానాం అనేటువంటి వాక్యము ద్వారా సర్వ ప్రాణుల యొక్క మూలము బీజము ఆ పరమాత్మే అని, వారి నుండే సర్వస్తము సర్వులు ఉద్భవిస్తూ ఉన్నారు అని మనకి స్పష్టమవుతున్నది కదా. అందరికీ మూలము ఆయనే కనుక ఇంకా వాడు ఎక్కువ వీడు తక్కువ అనే వ్యత్యాసానికి ఆస్కారమే లేదు. కాబట్టి ఎక్కువ తక్కువల యందు ఇక ఎటువంటి తక్కువ కులమందు జన్మించినప్పటికీ కూడా, ఎంత పాపాత్ముడైనప్పటికీ కూడా తన బీజము తన తండ్రి ఆ పరమాత్మే అని నిశ్చయించి మనుజులు ఆ పుణ్య మార్గమునందు పయనించి అగ్రగేశ్వరులు కావలసి ఉన్నారు కదా. తాను తక్కువ అని ఎవ్వరూ కూడా దుఃఖపడనాల్సిన అవసరం లేదు. అందరికీ కూడా బీజము మూలము ఆ భగవానుడే అయ్యున్నారు. అందరిది కూడా పరబ్రహ్మగోత్రమే అయ్యున్నది. బీజము యొక్క స్వభావమే చెట్టునందు ఉంటుంది కదా. కాబట్టి అందరూ కూడా వాస్తవానికి విత్తనం ఏదైతే చెట్టు అదే అవుతుంది. అలాగే మన బీజము మన మూలము అన్ అన్నింటికీ కూడా మరి పరబ్రహ్మమే అయినప్పుడు వాస్తవానికి మనందరము ఏమై ఉన్నాము? సనాతన బ్రహ్మస్వరూపులమే అయి ఉన్నాము కదా. అంటే అవిద్య చేత మాత్రమే మనుజుడు తాను బలహీనుడని, అల్పుడని, జీవుడని, దేహమని, దృశ్యమని భ్రమిస్తూ ఉన్నాడు. ఎప్పుడైతే ఇటువంటి ధైర్యాన్ని ఉత్పాదన చేసేటువంటి భగవానుని యొక్క మాటల వలన ఆ ఆ విద్య అనేటువంటిది తొలగిపోతుంది. అది ఎప్పుడైతే తొలగిపోతుందో అప్పుడు తాను సనాతన ఆత్మస్వరూపుడే అని, తనకు మూలమైనటువంటి కారణము ఆ పరమాత్మయే అని నిశ్చయించి పరమానందభరితుడే అవుతాడు కదా. ఆనందంతో నిండిపోతాడు. ఎటువంటి నీచుడైనప్పటికీ, చండాలుడైనప్పటికీ, దరిద్రుడే అయినప్పటికీ, దీనాతి దీనుడే అయినప్పటికీ తనకు బీజము మూలము పరమాత్మయే అని తెలుసుకున్నట్లయితే ధైర్యోపేతుడు అవుతాడు. తన యొక్క నిజస్వరూపము తెలిసినప్పుడు ఎటువంటి అల్పునకైనా సరే మేరుధీర సమానంగా, మేరు పర్వతం అంతా సమానంగా ఒక గంభీర్యము, గంభీరత చేకూరుతుంది.
అందుకే పరమాత్మ అయిన గీతాచార్యులు ఎవ్వరినీ కూడా ఒరే నీవు అల్పుడువురా, నీవు నీచుడువురా, నువ్వు తక్కువ జాతి వాడవురా అని బోధించలేదు. ఇంకా కూడా నీ యొక్క బీజము సనాతన పరమాత్మయే అని కదా చెప్తూ ఉన్నారు. అందుకే సర్వభూతానం అని తెలియజేశారు. అని చెప్పడం చేత ఏ ఒకానొకనికో అతడు బీజము కాదని, సమస్త ప్రాణికోట్లకు కూడా ఆయనే బీజము అని, మూలము అని స్పష్టపడుతూ ఉన్నది కదా. ఇటువంటి బోధలే ఇప్పుడు లోకానికి ఎంతో అవసరాలున్న అయి ఉన్నాయి. అయితే సంసారమును కృంగిపోయేటువంటి వారిని ఈ బోధలు పైకి లేవనెత్తుతున్నాయి. తరంగము చిన్నదైతేనేమి దాని వెనక దానికి ఆధారంగా, దానికి కారణంగా, దానికి మూలంగా అనంతమైన సముద్రం ఉన్నది కదా. కాబట్టే తరంగము తన యొక్క అల్పరూపత్వాన్ని గురించి దుఃఖించలేదనుకో, తనకు బీజభూతమైనటువంటి మహాసముద్రాన్ని తలుచుకొని ధైర్యాన్ని పొందుతుంది. అలాగే మానవుడు కూడా తన చిన్న ఉపాధిని గురించి స్మరించనక్కర్లేదు, గుర్తుంచుకోనవసరం లేదు. తన బీజము, తన మూలము, తన నిజ రూపము, తన ఉపాధికి ఆధారము కూడా పరమాత్మయే అని నిశ్చయించుకున్నట్లయితే ఎంత ధైర్యం చేకూరుతుంది. తనకు మూలము తన తండ్రి కాదు, తాత కాదు, ముత్తాత కాదు, ఎవరు మరి అంటే సాక్షాత్తు పరమాత్మయే అనే నమ్మకం పూర్తిగా ఉండి ఉండాలి. కాబట్టే ఇప్పటికీ కూడా ద్విజులు సంధ్యావందనమునందు చిట్ట చివరకు ప్రవర చెప్పుకునేటప్పుడు తమ గోత్రాన్ని వచించేటువంటి సందర్భంలో, అంటే తమ గోత్రాన్ని గురించి ప్రవరలో ప్రస్తావన వచ్చిన సందర్భంలో ఏ మహర్షినో స్మరిస్తారు కానీ తమ కులంలో వచ్చినటువంటి ఇతరులనైతే కాదు కదా. అందుకే బీజం మాం సర్వభూతానాం అనేటువంటి వాక్యం పరమాత్మ మనకి ఎంత చక్కగానో తెలియజేస్తూ ఉన్నారు. ఓ జీవులారా, మీరు అల్పులని కానీ దీనులని కానీ ఏ సమయమునందు కూడా మీరు భావించవద్దు. మీ అందరి యొక్క మూలము బీజము కూడా నేనే. అది సామాన్యమైనటువంటి బీజం కాదు, శాశ్వతమైనటువంటి బీజము, సనాతనమైనటువంటి బీజము. కాబట్టి మీరందరూ కూడా నా పరంపరలో పుట్టినటువంటి వారే. మీ శరీరాలన్నీ కూడా ఉత్పన్నం కావడానికి నేనే బీజం, మీకు నేనే మూల పురుషుడను. మీరందరూ కూడా దైవాంశలో జన్మించినటువంటి వారే. చెట్టు విత్తనానికి ఇతరంగా ఉండదు కదా.
ఎందుకంటే విత్తనం ఏదవుతుందో, ఏది పెట్టామో అదే చెట్టు వస్తుంది. అంతేగాని చింత విత్తనం నాటితే మామిడి చెట్టు రాదు. అలాగే చెట్టు విత్తనానికంటే ఇతరంగా ఉండనే ఉండదు. మీరందరూ కూడా వృక్షరూపులే, అంటే చెట్లు స్వభావ రూపులే. ఎలాగంటే విత్తనం ఏది ఉంచబడితే ఆ విత్తన స్వరూపమే ఆ చెట్టు, ఆ చెట్టు యొక్క స్వరూపము ఆ విత్తనమే. ఆ వృక్షానికి బీజం ఎవరు అంటే నేనే, మూలము నేనే. నేను సనాతనుడును అంటే శాశ్వతుడును, కాబట్టి మీరు కూడా శాశ్వతులే, అంటే సనాతనులే అవుతారు కదా. ఈ వాక్యమునందు నమ్మకం ఉంచి తరించిపోండి. దేహభావము కలిగి ఈ శరీరాన్ని ఆపాదించుకొని నేను ఎల్లయ్యని నేను పుల్లయ్యని అనేటువంటి దేహభావము కలిగి దేహమే సత్యము దృశ్యమే నిత్యము అనే భావము అనవసరంగా కలిగించుకొని దాని ద్వారా దుఃఖాల యందు పాల్పడకండి. మీ నిజరూపము అంటే సర్వానికి మూలమైనటువంటి సనాతన స్వరూపాలే అనేదే మీ నిజరూపం. దానినే గుర్తుంచుకొని అంటే సింహము పిల్లలాగానే పైకి లేవండి అని చెబుతూ ఈ యొక్క శ్రీకృష్ణ భగవానుని దివ్యమైనటువంటి ఈ బోధను, జ్ఞానబోధను గురుతు అనేటువంటి దాని యందు ఉంచుకొని ఆ స్మృతి స్మృతి పదంలోనే ఉంచుకొని తరించడం అనేటువంటిది ప్రతి జీవి యొక్క విద్యుక్త ధర్మమే కదా. అంటే ఇప్పుడు మనకి సమస్త ప్రాణికోట్లకు బీజభూతుడు పరమాత్మయే. ఆయన యొక్క స్వరూపము సనాతనము శాశ్వతము అని చెబుతూ బలం బలవతాం చాహం కామరాగ వివర్జితం ధర్మ విరుద్ధో భూతేషు కామోస్మి భరతర్షభ. భరత కల్ భరతకుల శ్రేష్ఠుడైనటువంటి ఓ అర్జున, నేను బలవంతుల యొక్క ఆశ అనురాగము లేని లేకపోతే లేని బలమును ప్రాణుల యందు ధర్మమునకు వ్యతిరేకము కానటువంటి కోరికనే అయ్యున్నాను. అంటే ఓ అర్జున, నేను బలవంతుల యొక్క ఆశ అనురాగము లేని బలాన్ని, ప్రాణుల యందు ధర్మానికి వ్యతిరేకము కానటువంటి కోరిక కూడా నేను అయ్యున్నాను. ధర్మానికి లోబడి ఉన్నటువంటి కోరికను నేనే అయ్యున్నాను. బలము కలిగి ఉండడం అనేటువంటిది మంచిదే, కానీ అది కామము రాగము లేనిదై ఉండాలి. కోరికలు వాంఛలు వాటి పట్ల అనురాగము అనేటువంటిది లేనిది అయి ఉండాలి. బలం ఉండడం అయితే మంచిదే, ఆ బలానికి కామము రాగము మొదలైనవి లేకుండా ఉండాలి. అంటే ధర్మ విరుద్ధమైనటువంటి కార్యాలను చేసేదాని యందు విషయ సంబంధమైన కోరికలను సంతృప్తిపరచుట యందు కూడా ఈ దృశ్య వస్తువుల యందు అనురాగము ఆసక్తి చూపుట యందు కూడా వినియోగపడేటువంటిది కానిది అయి ఉండాలి.
ఎలాగంటే ఈ యొక్క ధర్మానికి విరుద్ధమైనటువంటి కార్యాలు చేసేటప్పుడు కానీ, ఈ యొక్క విషయాలు శబ్దస్పర్శ రూపరసగంధాలు మొదలైనటువంటి విషయ సంబంధమైనటువంటి కోరికలను సంతృప్తిపరిచే దాని యందు కానీ, ఈ దృశ్య వస్తువుల యందు అంటే ఈ ప్రకృతి జన్యమైనటువంటి వస్తువుల యందు కోరిక కలిగి కానీ ఆసక్తి చూపుట యందు కానీ వినియోగపడేటువంటిది కానిదై ఉండేటువంటిదే ధర్మసమ్మతమైనటువంటి విషయం. మరి ఇవన్నీ కలిగి ఉంటే ధర్మ విరుద్ధమైనటువంటి కార్యాలే కదా. అసలు ధర్మ కార్యాలకు ఇతరమైనటువంటి పరోపకార్య కార్యాలకు, దైవ కార్యాలకు, పరమార్థ సాధనలకు వినియోగపడేటువంటి బలమే ఉత్తమమైనది. అంతేకాని తన దేహ సంబంధమైన, తన ఆర్థిక సంబంధమైన, ప్రాపంచిక సంబంధమైన కీర్తి మరి పదవీ సంబంధమైనటువంటి ధర్మ విరుద్ధమైనటువంటి కార్యాలయందు అయితే అది ఆ బలం అనేటువంటిది వినియోగపడేటువంటిది కానిది అయి ఉన్నదే ధర్మ ధర్మానికి లోబడి ఉండేటువంటిది. ధర్మకార్యాలకు వినియోగించబడాలి. ఇంకా కూడా ఇతరులకి ఉపకారం చేసేటువంటి కార్యాలకు తన యొక్క బలాన్ని వినియోగించాలి. దైవ కార్యాలకు కూడా వినియోగించాలి. పారమార్థికమైనటువంటి సాధనలకు కూడా వినియోగించేటువంటి బలం ఏదైతే ఉన్నదో అదే కదా ఉత్తమమైనది. అది మానసిక బలం కానీ శారీరక బలం కానీ ఏదైనా సరే కామరాగాలతో కూడినటువంటిది విషయభోగానుభవం కొరకు వినియోగపడేటువంటిది అగు బలమైతే నికృష్టమైనది. ఎలాగంటే కోరికలు తీర్చుకోవడం కోసం దాని పట్ల ఆసక్తి కలిగి ఉండేటువంటిది ఈ విషయ సంబంధమైన చూసిన వస్తువును, స్పర్శ వస్తువును, మరి విన్నటువంటి వస్తువును, రుచి సంబంధమైన వస్తువును, సుగంధభరితమైన వస్తువును ఈ విషయ భోగాలు అనుభవించడం కోసం వినియోగ పెట్టుకునేటువంటి బలము నికృష్టమైనది, నీచమైనది. అదే పశుబలమే. పశువులే వాటి యొక్క కోరికను తీర్చుకోవడం కోసం వెనక ముందు చూడకుండా ఆ విధంగా ప్రాణాలు అవతల దానిది తీయటము, తాను తీయించుకోవడము అనేటువంటిది జరుగుతుంది. అలాగే రాక్షసులు కూడా ఆసురిక బలం కూడా అలాగే ఉంటుంది. తనకు కావలసిన దానికోసం అవతల దానిని చంపి హింసతోటి వస్తువును పొందుతూ ఉంటాడు. అదే భగవంతుని యొక్క నివాసానికైతే అటువంటి నికృష్టమైన బలం యోగ్యమైనదా? కాదు. అందుకే కదా మనకేమని చెప్పారు? వర్జితం, కామరాగ వివర్జితం.
అని చెప్పారు. వర్జితం అని చెప్పారా? లేదు, వివర్జితమని చెప్పారు. అంటే బలమునందు వాని యొక్క కోరికలు కానీ ఆసక్తి అనురాగాలు కానీ ఏమాత్రము కూడా చేరకుండా ఉండాలి. అంటే దేహ సంబంధమైన దృశ్యమాన సంబంధమైనటువంటి కోరికలను పొందాలి అనే కోరికలు లేకుండా ఉండగలగాలి. ఆ బలమే ఉత్తమమైనటువంటిది. ఇంకా కూడా ధర్మానికి శాస్త్రం యొక్క ఆదేశానికి కూడా విరుద్ధము కానటువంటి కోరిక ఏమిటంటే తానే అని భగవానుడు సెలవిచ్చి ఉన్నారు కదా. ఎందుకు అంటే ఏమని చెప్పారు భగవానుడు? ధర్మానికి నేను వ్యతిరేకిని కాను. ధర్మము శాస్త్రం యొక్క ఆదేశము ప్రకారం శాస్త్ర ఆదేశానికి వ్యతిరేకము కానటువంటి కోరిక ఏదైతే ఉంటుందో, సత్శాస్త్రాలను అనుసరించి ధర్మాన్ని అనుసరించి ఉన్నటువంటి కోరిక ఏదైతే ఉంటుందో అది భగవంతుని యొక్క స్వరూపమే అని కదా సెలవిచ్చారు. అంటే కోరిక అనేటువంటిది దుర్వినియోగపరచబడినప్పుడు అది ఆసురికమై వర్తిస్తుంది. ఎలాగంటే కోరికని ఎట్టయినా తీర్చుకోవాలి, తీర్చుకునేటువంటి మార్గాలు ధర్మబద్ధంగా ఉండాలి. లేకుండా ఎట్లయినా సరే తన పశుబలాన్ని ఉపయోగించుకొనైనా సరే ఆ యొక్క కోరిక అనేటువంటిది ఏ విధంగా అంటే దాన్ని దుర్వినియోగపరచబడు అప్పుడు అది ఎట్లా ఉంటుంది అంటే తన కోరికను దుర్వినియోగం చేయటం, వినియోగం చేయడం కాదు. అలా చేసినప్పుడు అది ఆసురికమై వర్తిస్తుంది, రాక్షసంలాగా హింసాత్మకంగా వర్తిస్తుంది. అదే సద్వినియోగపరచబడినప్పుడు దైవికమై ఒప్పుతుంది. దైవం కోసం, దైవ కార్యాల కోసం చేసినప్పుడు అది దైవికమయ్యే కనబడుతుంది. అందుకే ఈ దేహధారణ నిమిత్తములైనటువంటి దేహాన్ని ధరించేటువంటి కారణాలైనటువంటివి ఏంటవి? భోజనము, అన్నము, పానము. అంటే ఆహార పదార్థాలు, పానీయాదులు. వీటిని గురించి ఇచ్ఛామాత్ర రూపమైనటువంటిది. ఇంకా మోక్షేచ్ఛ సంబంధమైనది, గృహస్థులకు సత్సంతాన మాత్ర నిమిత్తమే అయినది అగు కోరిక అయితే ధర్మానుకూలమైనది. ధర్మానికి అనుకూలమైనటువంటి కోరికలేంటి? దేహధారణ అనేటువంటిది పుష్టికరమైనటువంటి శరీరంతో ఆరోగ్యంతో ఉండాలి అంటే భోజనము తినడం, నీరు త్రాగడం అనేటువంటి దానిని గురించి కోరికతో కూడి ఉండడం ఆ ఇచ్ఛామాత్ర రూపమైనది అయితే అది ధర్మానికి అనుకూలమైనది. ఇంకా కూడా నేను మోక్షాన్ని చెందాలి, నేను నిర్వాణ స్థితిని పొందాలి అనే భగవద్ అనుగ్రహం కోసం చేసేటువంటి సాధనలు మొదలైనటువంటి కోరిక ఉన్నదనుకో, అది కూడా ధర్మానికి అనుకూలమైనది.
ఇంకా కూడా గృహస్థులకి అంటే ఇప్పుడు గృహస్థులు గృహస్థ జీవితం అనుసరించేటువంటి వారికి వారికి మంచి సంతానం కలగాలి అనేటువంటి దానికోసం ఆ యొక్క స్త్రీ పురుషుల యొక్క సంగమం అనేటువంటి కోరిక కూడా ధర్మానికి అనుకూలమైనది. కాబట్టి అది దోషరహితమే అయినది. దానికి ఎటువంటి కలంకాలు, మాలిన్యాలు, మురికి అనేటువంటిది అంట అంటదు. ఇవన్నీ కూడా ధర్మానికి లోబడి చేసేటువంటిదే. కాబట్టి అటువంటి కోరిక అనేది తన రూపమే అని కదా భగవానుడు ఇక్కడ తెలియజేశారు. అయితే ఇదివరలో అనేక పర్యాయాలు కూడా కోరికలు అన్నింటినీ విడువవలసిందిగానే బోధించారు. అందుకే ప్రజహాతి యథాకామాన్ సర్వాన్ అని కదా తెలియజేశారు. ఇప్పుడేమంటూ ఉన్నారు అంటే ధర్మానికి విరుద్ధము కానటువంటి, అంటే ధర్మానికి లోబడి ఉన్నటువంటి ప్రతి కోరిక కూడా నేనే అని పరమాత్మ ఎందుకు చెప్పారు అనేటువంటిది ఒకసారి అయితేనేమో ఏమని సర్వ కోరికలు కూడా మొత్తం వదిలివేయండి అని తెలియజేశారు. ఇప్పుడు ధర్మానికి విరుద్ధం కాకుండా ఉండేటువంటి కోరికలైతే అవన్నీ నేనే అని చెబుతూ ఉన్నారు. ఇలా పరమాత్మ ఎందుకు చెప్పారు అనేటువంటి కొందరికి ప్రశ్న కలగవచ్చు. అందుకు సమాధానం ఏమిటంటే కోరిక అనేటువంటిది మూడు రకాలు ఉంటుంది. అది ఏంటి అంటే ఒకటి చెడ్డ కోరిక, ఒకటి మంచి కోరిక, మూడోది అసలు కోరికే లేకుండా ఉండడం. ఈ మూడు కూడా కోరికలే. అంటే ప్రారంభ స్థితిలో సాధకుడు ఎలా ఉంటాడు? చెడు అలవాట్లతో, చెడు క్రియలతో, చెడు పనులతో, చెడ్డ కోరికలు కలిగి ఉంటాడు. వాటిని వదిలివేయాలి. చెడ్డ కోరికలను వదిలివేసి మంచి వాటిని మాత్రమే స్వీకరించాలి. అలా మంచి వాటినే గ్రహించినప్పుడు ఇక అవి ధర్మానికి విరుద్ధము కానటువంటి కోరికలను మాత్రమే స్వీకరించాలి కదా. అంటే దుష్టమైన కోరికలు, సంకల్పాలు కూడా వదిలివేసి మంచి సంకల్పాలు, సత్సంకల్పాలు, సత్తునందు ఊనుకునేటట్టు, సత్తునే ఆధారంగా చేసుకొని సత్తుని సత్తు యందు తాను సంలీనమయ్యేటువంటి సత్సంకల్పాలనే గ్రహించాలి. అంటే పరోపకారాన్ని గురించినటువంటి కోరిక, ఇతరులకి ఉపకారం చేసేయడం అంటే మమాత్మ సర్వభూతాత్మ, సర్వమునందు కూడా ఉన్నటువంటిది ఆత్మ చైతన్యమే. కాబట్టి నాయందు ఏది ఉన్నదో పరుల యందు కూడా అదే ఉన్నది అని వారికి అవసరమైనటువంటి ఉపకారాన్ని చేసేటువంటి కోరిక.
ఇంకొకటి జన్మ తరించాలి అనేటువంటి కోరిక. ఈ యొక్క చావు పుట్టుకలతో కూడినటువంటి, పుట్టిందా చస్తుంది, చచ్చిందా మళ్ళీ పోయింది పోక మళ్ళీ వస్తుంది. కాబట్టి ఇక అసలు జన్మ అనేటువంటిది రాకూడదు. జన్మ వచ్చిందా పతనం తప్పదు. కాబట్టి ఈ యొక్క భవనాశ స్థితులు నశించిపోయే విధంగా ఈ జన్మను తరింప చేసుకోవాలి. మరొక శరీరం అవసరం లేకుండా, మరొక ఉపాధిని ధరించకుండా నేను సత్యమునందే పూర్తిగా సంలీనమవ్వాలి అనే అటువంటి జన్మను తరించాలి, శరీరాన్ని రాకుండా చేసుకోవాలి. ఈ చావు పుట్టుకలకు మూలమైనటువంటి శరీరాల యొక్క రాకపోకలతో కూడినటువంటి సంసార భ్రమణ చక్రము అనేటువంటిది నేను దాటివేయాలి అనే కోరిక కలగడం. ఇంకా కూడా భగవంతుని యొక్క ధ్యానం చేయాలి అనే కోరిక. ఆ విధంగా భగవంతుని సమీ సామీప్యాన్ని చేరాలి, భగవంతుని యొక్క సాయుధ్యాన్ని పొందాలి, భగవంతుని యొక్క సాష్టిత్వాన్ని దర్శించుకోవాలి అనేటువంటి భగవంతుని పట్ల భగవానుణ్ణి సర్వమాత్రంగా భావించి ఆ సర్వమునందు తాను స్థిరపడాలి అని భగవంతుని యొక్క ధ్యానం చేయాలి అనేటువంటి కోరిక. అదే గృహస్థాశ్రమ ధర్మంలో ఉన్నటువంటి వాడైతే వానికి సత్సంతాన ప్రాప్తికి ఎందుకు తన పితరులు తరించాలి అంటే తను బిడ్డలకు జన్మనివ్వాలి. ఆ విధంగా వంశపారంపర్యము అనేటువంటిది కొనసాగించాలి. అలాగా గృహస్థుడై ఉన్నట్లయితే మంచి సంతానాన్ని పొందడం కోసం మరి కారణమైనటువంటి కోరిక. ఈ విధంగా ఇవన్నీ కూడా పుణ్యకార్యాలే. ఇటువంటి పుణ్యకార్యాలనే ఆచరించాలి అనే కోరిక మొదలైనటువంటి వానిని కూడా ప్రారంభంలో మొట్టమొదట అవలంబించాలి. అలా అవలంబించి ఇక క్రమక్రమంగా కూడా సాధన అనేటువంటిది పురోభివృద్ధి చెందాలి. ఆ అభివృద్ధికరమైనటువంటి సాధన పరిపక్వత చేత పురోగతిని పొందుతూ ఇక సంకల్ప స్థితి నుండి దుస్సంకల్పం నుండి సత్సంకల్పంకి వచ్చి సత్సంకల్పం నుండి నిస్సంకల్ప స్థితి అంటే ఏ విధంగా అంటే ఏ కోరిక ఏ సంకల్పము లేనటువంటి ఆత్మస్థితినే పొందాలి. అలా ఈ ప్రకారంగానే ఆత్మస్థితికి దోహదం చేసేటువంటి ఈ యొక్క ఆత్మ యొక్క ఉన్నతమైన స్థితికి దోహదం చేసేటువంటి ఇక అలా చేయడం వలన ధర్మానికి అనుకూలమైనటువంటి కోరికలు మాత్రమే ఇక్కడ ప్రోత్సహించబడతాయి. అలా ప్రోత్సహించబడి ధర్మానికి విరుద్ధమైనటువంటి కోరికలు మొత్తం కూడా ఖండించబడి బడినవి అని కదా మనమంతా కూడా గ్రహించవలసింది. ధర్మానికి లోబడి చేయవలసినటువంటి కార్యాలు పరోపకార బుద్ధితో సంసంతాన నిమిత్తంగా భగవంతుని యొక్క ధ్యానము తను తరించాలి అనేటువంటి కోరికతోటి ఆత్మస్థితికి దోహదపడడం అనేటువంటివి ఇవన్నీ కూడా ఇక ధర్మానుకూలమైనటువంటి కోరికలే కదా. అంటే ఎటువంటిది? సంకల్పము నుండి ఈ సంకల్పం లేకుండా ఉండేటువంటి ఆత్మస్థితిని పొందాలి. ఈ విధంగా ధర్మానికి అనుకూలమైనటువంటి కోరికలే కదా ఇక్కడ మనకి ప్రేరణ చేయబడి ధర్మ విరుద్ధమైనటువంటి కోరికలు మొత్తాన్ని కూడా ఖండింపబడినవి అనే కదా మనం గ్రహించాలి. కానీ ఎప్పటికైనా సరే కోరికలన్నింటినీ విడనాడితేనే తప్ప, ఇప్పుడు మొట్టమొదట చెప్పింది ఏమని చెప్పారు అంటే ప్రజహాతి యథాకామాన్ అన్నప్పుడు అనేక పర్యాయాలు కూడా పరమాత్మ కోరికలన్నింటినీ విడవలసిందే అని చెప్పారు. ఇప్పుడు కూడా కోరికలను మొత్తాన్ని కూడా విడవ విడనాడితే తప్ప సంకల్పము సత్సంకల్ప కోరికలు కానీ సత్సంతాన కోరికలు కానీ ఇవన్నీ కూడా జరిగిపోయిన తర్వాత మళ్ళీ సత్సంతానం కలిగింది, ఆ సంతానానికి పెళ్లి చేసి వాళ్ళకి పిల్లలు పుట్టాలని మళ్ళీ మనం కోరుకోవడం అనేది సత్సంతాన కోరిక అవుతుందా? ఆ పిల్లలు పుట్టాలని తన కొడుకు అనుకోవాలి, తన కూతురు అనుకోవాలి, అంతేకాని దాన్నే సంసారాన్నే పట్టుకొని ఆ యొక్క భార్యాబిడ్డలంటే పడిపోవడం అనేటువంటిది ధర్మానికి లోబడినటువంటి కోరిక కాదు. అంతేకాదు ఇక్కడ పుణ్యకార్యాలను ఆచరించాలి అనేటువంటి కోరిక అది కాదు. అయితే భగవంతుని యొక్క ధ్యానము చేయాలి అంటే భగవత్ సాయుధ్యం పొందేటంత వరకు, పొందినాక మళ్ళీ ఆ కోరిక ఉండదు కదా. ఆ విధంగానే జన్మ తరించాలి అనే కోరిక, జన్మ తరించినాక ఇంకా మళ్ళీ ఆ కోరిక ఉండదు కదా. అట్లాగే సర్వ కోరికలు కూడా మొత్తం మళ్ళీ జ్ఞానోదయము తర్వాత మొత్తం కూడా విడనాడితే తప్ప ఇక ఏ విషయాలు లేనటువంటి నిర్విషయమైనటువంటి ఆత్మస్థితే కలుగుతుంది అని కదా. అలా కలుగగలుగుతుంది అని ఎవరైతే సాధన చేసేటువంటి సాధకులు ఉన్నారో వారు గుర్తించాలి అని చెబుతూ ఓం మంగళం పావన గీతామాత జయ మంగళం భక్త జనావని బంధ విమోచని భవభయహారిణి భవ్యదాయిని మంగళం. ఓం మంగళం శ్రీ కురుక్షేత్ర రణక్షోణి విహారిణే పార్థసారథి రూపాయ గీతాచార్యాయ మంగళం. ఓం మంగళం మహత్.